హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేటప్పటికి 9:10 అవుతుందన్నమాట. ఇవాళ అయితే ఒక వీడియో చేద్దాము అనేసి అయితే వీడియో చేస్తున్నాను. దీని గురించి అయితే ఎప్పుడు నేను మీరు తమ్నైల్లో చూస్తే అర్థమై ఉంటుంది అనమాట, బ్యాడ్ కామెంట్స్ గురించి. నేను ఇన్నేళ్లలో ఒక 2 ఏళ్ళు అవుతుంది కదా యూట్యూబ్ స్టార్ట్ చేసి, ఏ రోజు నేను కామెంట్స్ గురించి అస్సలు మాట్లాడలేదండి. ఇవాళ ఎందుకు మాట్లాడాను అంటే, ఒక అమ్మాయి కామెంట్ చేసింది అనమాట. ఇలా చాలా రోజుల క్రితం వీడియోలోకి ఇప్పుడు కామెంట్ చేసింది, నాకు వచ్చిందనమాట. అక్క బ్యాడ్ కామెంట్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి నాకు, నేను ఆ బ్యాడ్ కామెంట్స్కి నాకు దగ్గర దగ్గర మానిటైజేషన్కి కూడా ఛానల్ అయిపోవచ్చింది. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల మా ఆయన ఏం చేశారు అంటే, ఇవన్నీ నీకు అవసరమా అని చెప్పేసి వెంటనే ఛానల్ని వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేసాడంట. ఆ అమ్మాయి పాపం కామెంట్లో పెట్టింది నాకు, ఇట్లా జరిగింది అక్క, ఒక బ్యాడ్ కామెంట్స్ వల్ల నేను అమ్మాయికి ఆల్మోస్ట్ 1000 మంది సబ్స్క్రైబర్స్ అయిపోయారు. కాకపోతే వాచ్ టైం అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. అది ఇంకొక 1 వీక్లో అట్లా పెట్టుంటే మానిటైజేషన్కి అప్లై చేసుకునేదాన్ని పాప మాట. అమ్మాయి ఇలా జరిగింది అక్క నాకు అని చెప్పేసి మెసేజ్ పెట్టింది. వాళ్ళ ఆయన అవన్నీ చూసి ఏం చేశాడంటే ఛానల్ని డిలీట్ చేసేసాడంటండి. నాకు కామెంట్ చేసింది అమ్మాయి పాపం, చేస్తే భలే బాధ అనిపించింది. బ్యాడ్ కామెంట్స్ వల్ల ఒక అమ్మాయి, ఇప్పుడు మనలాగున్న ఆడవాళ్ళే అనుకోండి, ఇంట్లో పని చేసుకుంటే చిన్న వీడియోస్ పెట్టుకున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ కోసమే కదా, ఎవరెవరో కోసం కాదు కదా వీడియోస్ చేసేది. ఎవరన్నా కూడా ఇప్పుడు నేనే చేస్తున్నాను వీడియోస్, ఎందుకు చేస్తున్నాను, ఊరికే టైంపాస్ కాదు కదా, ఒక 10 రూపాయలు వస్తే ఇంట్లో ఉపయోగపడుతుంది, మన ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది అనేసి ఒక్క దానివల్లనే వీడియోస్ చేస్తున్నాను. ఎవరికైనా చెప్పండి, యూట్యూబ్లో డబ్బులు రావు అని అంటే ఎవ్వరు వీడియోస్ చేయరండి, ఖచ్చితంగా ఎవ్వరు వీడియోస్ చేయరు. డబ్బులు వస్తాయి కాబట్టే వీడియోస్ అనేటివి చేస్తున్నారు. ఎవరైనా ఊరికైతే వీడియోస్ చేస్తారా? ఎవరు చేయరు కదా. కాకపోతే కొంతమంది తప్పుగా చేస్తూ ఉంటారు, కొంతమంది మనలాగే ఏంటంటే ఒక పని గురించి చెప్పుకోవడం, లేదా ఇంట్లో చేసే వంటలు చూపించడము, ఏదైనా టైంపాస్ వీడియోస్ చేయడము. ఇప్పుడు గలీజ్గా చేస్తే మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా అర్థం ఉంటుంది. ఇంట్లో చేసుకునే పనులు, వంట పనులు, లేదంటే ఇట్లా మిషన్ కుట్టుకునే వాళ్ళు, లేదంటే చిన్న చిన్న బ్లాగ్స్ అనమాట, డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగింది అని పెట్టే వీడియోస్లో కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అనమాట. కావాలనే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది ఏంటంటే కామెంట్స్ ఆపేసుకోవచ్చు, కానీ ఏంటంటే మన కామెంట్స్ అనేది ఉంటేనే కదా పక్క వ్యక్తి మనల్ని ఏమనుకుంటున్నాడు అనేది మనకు తెలుస్తుంది. ఈ అమ్మాయి కూడా ఏంటంటే బ్యాడ్ కామెంట్స్కి అంత రియాక్ట్ అది వాళ్ళ ఆయనకి చెప్పుకోవాలి, ఇవంతా సోషల్ మీడియా కదా కామన్ అని చెప్పుకొని ఉన్నా పెద్ద ఇబ్బంది ఉండేది కాదేమో, అమ్మాయి చెప్పుకోలేదేమో. కొంతమంది తీసుకోరు కదండి, ఒక మాట అంటే గబక్కమని తీసుకోరు, కొంతమందికి అది బాధేస్తుంది. అలాగే అమ్మాయి వీడియోస్ అతను చూసేసి ఆ వీడియో నీకు అవసరమా ఇది, ఎవరెవరో దగ్గర ఏదో దానికి అడిగించుకోవాలా నువ్వు అని చెప్పేసేసి పెట్టిన వీడియోస్ మొత్తము డిలీట్ చేసేసాడంటండి. పాపం మా అమ్మాయి ఎన్ని రోజులు కనీసం 2-3 ఏళ్ళ నుంచి కష్టపడుతుందంట ఆ అమ్మాయి. వీడియోస్ పెడతా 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 అన్నీ డిలీట్ చేసేసేసి ఛానల్ లేకుండా చేసేసారంటండి. ఇంకా వీడియోస్ డిలీట్ చేసేస్తే, ఒకసారి డిలీట్ చేసేస్తే మళ్ళీ ఇంకా రావన్నమాట.
ఇది ఎందుకు జరిగిందంటే ఒక బ్యాడ్ కామెంట్ వల్ల. ఒక్కటి కాదు, చాలామంది పెట్టారంట బ్యాడ్ కామెంట్స్. ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కొంచెం ఆపేయండి. ఎందుకంటే చిన్న చిన్న వ్లాగ్స్ ఇలాంటి తీసుకునేదంతా కూడా ఇంట్లో ఫ్యామిలీ కోసమే కదండి. ఊరికే అయితే ఎవ్వరూ చేయరు. కొంచెం ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది అని చెప్పేసి వీడియోస్ చేస్తారనమాట. ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని చేత్తో కాదండి, చెప్పుతో కొట్టినా కూడా పాపం లేదు. తప్పుగా చేసే వాళ్ళ మీద ఎత్తుకొని పోయి కామెంట్స్ పెట్టినా పర్వాలేదు, కానీ ఇలా మంచిగా చిన్న చిన్న బ్లాగ్స్ ఏదన్నా ఒక పనికి సంబంధించిన వాళ్ళ మీద కూడా బ్యాడ్ కామెంట్స్ పెడతారు. నాకు ఇప్పుడు కాదండి, ఛానల్ స్టార్ట్ చేశాను చూసారా, ఫస్ట్లో అయితే కొంచెం మంచిగా వ్యూస్ పోయేటివి అనమాట. కొంతమంది కావాలనే నా వీడియోస్కి కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. కాకపోతే నేను పెద్దగా పట్టించుకోలేదన్నమాట. నేను చూపించేదాన్ని మా ఆయనకి, ఇలా చూడబ్బా బ్యాడ్ కామెంట్స్ పెట్టారని అంటే, మనం ఈ పనిలో ఉన్నాము, నువ్వు పట్టించుకునే పని అయితే వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు, నీకు వచ్చింది కదా బ్యాడ్ కామెంట్ డిలీట్ చేసి పారేసేయి, ఇవంతా ఆలోచన చేయకూడదు, నీ పాటికి నువ్వు వీడియోస్ పెట్టుకుంటానే ఉండు. కొంతమంది ఏమన్నారు, అబ్బా ఇంత కటింగ్ ఎవరు చూపించరా, ఇలా కటింగ్ వేరే వాళ్ళ కటింగ్ చూసి నువ్వు కట్ చేస్తున్నావు, నువ్వు వేరే వాళ్ళ తమ్నైల్ చూసి నువ్వు పెడుతున్నావు. అలా కామెంట్స్ ఏంటంటే యూట్యూబ్ అనేది ఏంటంటే ఒకరిని చూసి ఒకరు చేసేదే ఉంటుందండి, వాళ్ళకే వాళ్ళు ఎవరు ఏదీ చేయలేరు. అంటే ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ అందరి కటింగు ఒకలాగే ఉంటుందన్నమాట. ఇలానే నీ సొంతంగా నువ్వు చేస్తున్నావు అనే దానికైతే లేదు. అందరు ఇప్పుడు ఒకే మెథడ్లో బ్లౌజెస్ అందరూ కట్ చేస్తున్నారు. అప్పుడు చూడడం వల్ల ఏమనిపిస్తుంది, ఒకరి మెథడ్ ఒకరు ఫాలో అవుతున్నారేమో, లేదంటే ఇప్పుడు ఒకరు ఏదన్నా ఒక తమ్నైలో ఒక టైటిల్ పెట్టారు, లేదంటే ఏదన్నా రాశారనుకో, అది ఇంకొకరు రాసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అలా పోతున్నాయి. ఇప్పుడు గంటకి 10, గంటకి కాదండి, రోజుకి 10 బ్లౌజులు కుట్టొచ్చు అనే ఒక తమ్నైల్ని చాలామంది వాడుకున్నారు కదా, అది ఒకరిదే ఎట్లా అవుతుంది, ప్రతి ఒక్కరూ పెట్టుకున్నారనమాట. అలాగా దానికి సంబంధం కాదండి, ఒకరిని చూసి కాపీ కొట్టడం కాదు. దానివల్ల ఏంటంటే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెడుతున్నారనమాట. నాకైతే ఇంతవరకు ఎక్కువ రాలేదండి, ఫస్ట్లో వచ్చాయన్నమాట. ఏమని మంచిగా వ్యూస్ పోతూ ఉంటే ఇది ఒక కటింగేనా, దీనికి పోయి ఇంత వ్యూస్ అవసరమా, అట్లా ఇలా ఇలా కానీ కట్ చేసే జాకెట్లు గోవిందా. అలా ఏంటంటే ఇప్పుడు కటింగ్ రాకపోతే అందరూ కట్ చేయరు కదా. మేము కొన్ని సంవత్సరాలు 15 ఏళ్ళ నుంచి కూడా మిషన్ కుడుతున్నాను అనమాట. ఇన్నేళ్ళ నుంచి మిషన్ కుడుతున్నాం, మేము దీని మీదే బతుకుతున్నాం. బాగా కుట్టకపోతే, బాగా చేయకపోతే ఇన్నేళ్ళు మేము రానివ్వగలుగుతామా? లేదు కదా. అంత మంచి సెంటర్లో మగ్గం వర్కులు కానివ్వండి, పెద్ద పెద్ద వర్కులు వేపిస్తున్నాం, పెళ్లి బట్టలు కనీసం 50,000, 30,000, 40,000 రూపాయల చీరలు కూడా మమ్మల్ని నమ్మి ఇచ్చిపోతున్నారంటే మా చేతిలో పని ఉంటేనే కదండి ఇస్తారు, ఊరికే ఎవరు ఇవ్వరు కదా. ఇది ఒక కటింగ్ అంటే ఈ కటింగ్ ఇలా కట్ చేసినా కూడా కటింగ్ నేర్చుకున్న వాళ్ళు కొంతమంది సెట్ కావు. మేము కుట్టే బ్లౌజులు చాలా మందికి సెట్ అవుతాయి. సెట్ కాని వాళ్ళు ఎవరో ఒకరో, 100లో ఒకరో ఇద్దరు, మిగతా అందరికీ బ్లౌజెస్ సెట్ అవుతాయి. వీళ్ళకి సెట్ అవ్వలేదు అని అయితే నా దగ్గర లేదు, ప్రతి ఒక్కరికి సెట్ అవుతాయి.
బ్లౌజ్ కటింగ్ బాగాలేకపోతే ఎలా సెట్ అవుతాయి చెప్పండి? ఇప్పుడు రూపాయి అర్ధ రూపాయి చీర అయితే కట్ చేసేసి కుట్టేసి వెళ్ళిపోతే ఒకసారితో రారు అనుకోవచ్చు. ఒకసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ మన బ్లౌజే తీసుకొని మన కాడికే వస్తున్నారంటే మనకు మన పని బాగుంది, మన కటింగ్ బాగుండబట్టే కదా. మీరు ఆ రోజు అన్నారు అని చెప్పేసి నేను వీడియోస్ పెట్టకుండా ఉంటే నా ఛానల్ గ్రో అవ్వదు కదా. అవన్నీ బ్యాడ్ కామెంట్స్ అస్సలు పట్టించుకోకూడదు. ఈ అమ్మాయి వాళ్ళ ఆయనకు చెప్పకుండా అన్నా ఉండాలి, లేదంటే కామెంట్స్ అనేవి డిలీట్ చేసేసన్నా ఉంటే అమ్మాయి ఈరోజు వాళ్ళ ఆయన అలా చేస్తున్నాడు. అంత కష్టపడి 4000 గంటలు రావడం అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? 1000 మంది సబ్స్క్రైబర్స్ అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? 1000 మంది దాటేసిన తర్వాత వెంటనే సబ్స్క్రైబర్స్ అవుతారు, కానీ 1000 మంది అవ్వడం ఎంత కష్టమో తెలుసా అండి. ఆ అమ్మాయి 3 years నుంచి కష్టపడిందంట. కొన్ని బ్యాడ్ కామెంట్స్ వల్ల ఛానల్ అయితే రిమూవ్ చేసేసారు వాళ్ళ ఆయన. అదే బ్యాడ్ కామెంట్స్ మీరు పెట్టకుండా ఉంటే అంత పని వచ్చిండేది కాదు కదా. పాపం ఒక ఛానల్ సక్సెస్, ఒక సెలబ్రిటీస్ సక్సెస్ అవ్వడం వేరే, మనలాగా ఇళ్లలో ఉండే వాళ్ళు సక్సెస్ అవ్వడం చాలా కష్టం అన్నమాట. అలాంటిది ఆ అమ్మాయి అక్కడి వరకు వచ్చి ఇక్కడ ఇలా జరిగింది అని అంటే బ్యాడ్ కామెంట్స్ వల్లే కదా. అమ్మాయి నల్లగా ఉంటుందని చెప్పేసి అమ్మాయి డైలీ బ్లాగ్స్ చేసుకుంటుంది అనమాట. ఇంట్లో బ్లాగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇది ఒక ఇల్లేనా, ఇలానేనా పెట్టుకునేది, నువ్వు ఇలానేనా ఉండేది, మీకు ఒకరు ఎలా ఉంటే మీకు ఎందుకండి? నచ్చితే చూడండి, నచ్చకపోతే పక్కకి వెళ్ళిపోండి. కొంతమంది కావాలనేసే గుచ్చినట్టుగా కామెంట్స్ పెడతారనమాట. అలాంటి వాళ్ళని ఏంటంటే పట్టించుకోకూడదు, డిలీట్ చేసి పక్కన పారే, లేదంటే బ్లాక్ చేసేయచ్చు కదా వాళ్ళని. ఆప్షన్ ఉంది కదా మనకి. వాళ్ళు మన వీడియోస్ కామెంట్స్ పెట్టే పని లేకుండా కూడా వాళ్ళ మెయిల్ని బ్లాక్ చేసేయచ్చు అనమాట మనం. అలా ఆప్షన్స్ ఉన్నాయి కదా అని చక్క అలా పెట్టేసినా సరిపోయిన అమ్మాయి. ఒకరైతే సరేనండి, ఒక 5-6 మంది దాకా కామెంట్ చేస్తానే ఉంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా. చూశారు చూశారు, అసలు ఇదంతా నీకు వద్దు, ఇంకా అసలు వద్దు, ఆపేసే నువ్వు అని చెప్పేసి డిలీట్ చేసేసారండి. పాపం మా అమ్మాయి చాలా బాధపడుతుంది అనమాట. ఏం చేద్దాం, ఏదో ఒకటి చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒకరి సంపాదన మీద ఈ రోజులో బతకడం కష్టం. బయట వెళ్ళి చేద్దాము అంటే పిల్లల్ని పెట్టుకుని వెళ్ళలేరు. ఇంట్లో ఉండి చేసుకునే పని ఏంటంటే ఇలా చిన్న చిన్న వీడియోస్ చేసుకుందాంలే అనేసేసేసి స్టార్ట్ చేసింది. ఇంత లోపల ఇలా జరిగిపోయింది. ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టే నా కొడుకులకు కూడా బుద్ధే ఉండదనమాట. గలీజ్గా చేసేవాళ్ళు ఉన్నారు కదా వీడియోస్, వాళ్ళకి వెళ్ళి తిట్టుకొని మంచిగా వ్లాగ్స్ చేసుకునే వాళ్ళు కానీ ఇలా చిన్న చిన్న వీడియోస్ చేసుకునే వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థమే కాలేదనమాట. ఇలాగా మీకు కూడా జరిగిందా? నాకైతే అండి ఫస్ట్లో అయితే వచ్చాయి, తర్వాత అయితే రాలేదు. నేను నా వీడియోస్ అన్నీ కూడా చూడండి మీరు, ఒక్క వీడియో కూడా కామెంట్స్ గురించి నేను ఏ రోజు ఒక్క వీడియో కూడా చేయలేదు. ఈరోజు ఎందుకు చేశానంటే ఆ అమ్మాయికి నిన్న కాదు మొన్న ఏమో చేసిందనమాట కామెంట్. నాకు భలే బాధ అనిపించిందండి. నా ఎన్ని 3 ఏళ్ళ కష్టం అక్క, ఒక్క రోజులో డిలీట్ అయిపోయింది, నాకు ఎంత బాధ వేసింది. కొన్ని బ్యాడ్ కామెంట్స్ వల్ల నా ఇష్టాన్ని అయితే నేను వదిలేసుకున్నాను. 4000 గంటలు మామూలు విషయం కాదు కదండి. 4000 గంటలు 1000 మంది సబ్స్క్రైబర్స్ అంటే ఒక యూట్యూబర్కే తెలుస్తుంది అన్నమాట ఆ కష్టము. పాపం అమ్మాయి ఎంత బాధపడుతుందో ఏమో. ఇంకా మంచిగా నేను మెసేజ్ పెట్టాను ఏమనంటే, మంచిగా మీ ఆయనకి చెప్పుకొని ఇది సోషల్ మీడియా, మీ కామెంట్స్కి ఇవన్నీ పట్టించుకోకూడదు, నువ్వు మళ్ళీ ట్రై చేయి, నేను మళ్ళీ ట్రై చేస్తానండి అని చెప్పు అని చెప్పేసి అయితే నేను కామెంట్ అయితే చేశానండి. చూద్దాము, ఆ అమ్మాయికి కానీ ఒప్పుకుంటే వాళ్ళ ఆయన మళ్ళీ అయితే పెట్టుకుంటుంది. నాకు తెలిసి అయితే ఒప్పుకోరు అనమాట. ఒకసారి సక్సెస్లోకి వచ్చిన దాన్ని తోసేయడం అనేది, రోజు 1000 వ్యూస్ అయితే వస్తున్నాయి అనమాట ఆ అమ్మాయి వీడియోకి. చెప్పింది అన్నమాట, 1000 వ్యూస్ దాకా వస్తున్నాయి అక్క నాకు అని చెప్పిందంట. 1000 వ్యూస్ అంటే మామూలు విషయం కాదని, ఇప్పుడు పెట్టే వీడియోస్లోనే మాకే 17,000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే రోజుకి 1000 వ్యూస్ వచ్చేది కూడా కష్టంగా ఉంది. అలాంటి స్టార్టింగ్లోనే 1000 వ్యూస్ రావడం అంటే గొప్పే కదా. ఏం చేద్దాం, డిలేట్ అయిపోయింది, ఇంకేం చేయలేరు కదా. కాబట్టి ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ప్లీజ్ అండి, మిడిల్ క్లాస్ వాళ్ళని కానీ కొంచెం లేడీస్ని కానీ కొంచెం టార్గెట్ చేయకండి ఎక్కువ. బ్యాడ్ కామెంట్స్ పెట్టి బాధ పెట్టకండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసి పక్కకి వెళ్ళిపోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకండి పాపం ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి వస్తారు ఆడవాళ్ళు, కొంతమంది చేస్తారు. అలాంటి వాళ్ళకి పెట్టుకోండి మీరు బ్యాడ్తో. కొంతమంది కావాలనే వల్గర్గా చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెట్టుకోండి. మంచిగా ఫ్యామిలీగా చేసుకునే వాళ్ళకి ఎందుకు ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం?